శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనం శ్రీ జగద్గురు శంకరాచార్యులు రచించినటువంటి సౌందర్యలహరిలోని పదిహేనవ శ్లోకము, దాని భావాన్ని చెప్పుకుందాం. శ్లోకం వినండి. శరజ్జ్యోత్స్నాశుద్ధాం శశియుతజటాజూటమకుటాంవరత్రాసత్రాణస్ఫటికఘటికాపుస్తకకరామ్ సకృన్న త్వా నత్వా కథమివ సతాం సన్నిదధతే మధుక్షీరద్రాక్షా మధురిమ ధురీణా పణితయః. భావం: శరత్కాలంలోని వెన్నెల వలె శుభ్రమైన చంద్రునితో కూడిన జటాజూట రూప కిరీటంతో హస్తాలలో వర అభయ ముద్రలను దాల్చి స్ఫటికమాలను పుస్తకాలను ధరించిన నీకు ఒక్కసారి అయినా నమస్కరించకపోతే మధు క్షీర ద్రాక్షలతో సమానమైన మధుర వచనాలు కవులకు ఎలా సిద్ధిస్తాయి తల్లి? అంటే అర్థం ఏంటంటే, ఇంత రచన చేయడానికి కవులలోని నువ్వు ఇన్ని రకాలుగా ఈ ఆకారము, ఈ రూపంతో, ఈ గుణాలతో వాళ్ళని వాళ్ళకు దర్శనమిచ్చి వాళ్ళంత మనస్ఫూర్తిగా నీకు నమస్కరించబట్టి వాళ్ళలో ఆ కవిత్వ భావం పెల్లుబుకేలాగా నువ్వు అనుగ్రహం ఇస్తున్నావు అని దీని భావము. రేపు సౌందర్యలహరి శ్లోకంలోని పదహారవ శ్లోకాన్ని రేపు చెప్పుకుందాం.